తెలంగాణ పంజాబీ సభ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడున గ్రాండ్ బెంగాలీ మేళా. హైదరాబాద్, ఏప్రిల్ టెన్ రెండు వేల ఇరవై ఐదు. పంజాబీ సాంప్రదాయాలు ప- కాపాడడం, ఐక్యతను పెంపొందించడమే లక్ష్యంగా ఈ నెల పదమూడవ తేదీన గ్రాండ్ బైశాఖి మేళా నిర్వహిస్తున్నట్లు తెలంగాణ పంజాబీ సభ అధ్యక్షుడు రవీందర్ సింగ్ సర్నా తెలిపారు. ఈ మేళా వివరాలు తెలిపేందుకు సికింద్రాబాద్లో ఉన్న రాయల్ రేవ్ హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
हम लोग बैसाखी मेला मना रहे हैं थर्टीन अप्रैल को seven P M onwards H H I C C Novotel. और हमारा बैसाखी मेला जो है, पंजाबी का न्यू ईयर है और लेजेंडरी सिंगर आ रहे हैं, गुरदास मान जी आ रहे हैं from Punjab and stand stand up comedian Shashi Dhiman ji from Chandigarh. और हमारे जो भांगड़ा ट्रूप है, dance troupe, they are coming from Punjab again. तो हम लोग धूमधाम से मना रहे हैं अच्छी तरह। आपसे रिक्वेस्ट है, आप लोग भी सब आइए और हमारे जितने मेंबर्स हैं तेलंगाना में, पूरे लोग जरूर आएंगे, वो लोग भी और पूरा एंजॉय करेंगे। Thank you.
సభ ఇది నైన్టీన్ సిక్స్టీ త్రీ నుంచి ఇక్కడ హైదరాబాద్లో ఉంది. ఇంతకుముందు ఆంధ్ర పంజాబీ సభ డివైడ్ అయిన తర్వాత తెలంగాణ పంజాబీ సభ ఆంధ్రలా మనము అది దానికి చేసినాము. ఈ తెలంగాణ పంజాబీ సభలో మేము చాలా టైం నుంచి చాలా ప్రోగ్రామ్ చేసినాము. పాత పాత ఆ, హిందీ మిలాప్ వాళ్ళు ఉన్నప్పుడు అక్కడి నుంచి మేము వేరే వేరే ఆ, పంజాబీ సింగర్స్, ఫోక్ సింగర్స్ ఇక్కడ వచ్చినారు. ఆ, సురీందర్ కౌర్ అట్లా అని, దలేర్ మెహందీ వచ్చినారు, మీత్ బ్రదర్స్ అన్ని అందరు వచ్చినారు. ఈ బైసాఖీ మేళా ఇంపార్టెన్స్ ఏమంటే, Baisakhi Mela is the day when the Sikhs were formed. ఆ రోజు సిక్కిజం స్టార్ట్ అయ్యింది. ఆ రోజు గురు గోవింద్ సింగ్ జీ, మా గురువు, ఆ రోజు సిక్కిజంకి మొదలు పెట్టినారు. ఆ it is also ఇది ఆ, మన ఫెస్టివల్ అంటే హార్వెస్ట్ ఫెస్టివల్ కూడా ఉంది ఇది. Harvesting new and new year of the calendar month of the Punjab Punjabis. ఇది హిందూజీ కూడా ఉగాది వస్తుంది. అట్లనే మాది ఈ బైసాఖికి న్యూ కొత్త సంవత్సరం ఆ రోజు స్టార్ట్ అవుతుంది. సో ఇది మా ప్లాన్. ఈ టైము మేము ప్రోగ్రామ్ పెట్టినాము. ఆ, గురుదాస్ మాన్ గారికి పిలిచినాము ఈసారు. ఫోక్ సింగర్, ఆ లెజెండరీ ఫోక్ సింగర్ గురుదాస్ మాన్ వస్తున్నారు. సో ఈ సెలబ్రేషన్ కోసం దానికి అంతా మేళాలాగా హైలైట్ చేయడానికి గురుదాస్ మాన్ గారు వస్తున్నారు. అంబడు
Stand up comedian Shashi Dhiman,
stand up comedian Shashi Dhiman అని స్టాండప్ కమెడియన్ వస్తున్నాయి అమ్మ Chandigarh నుంచి.
Chandigarh.
Plus we also are having Patiala నుంచి ప్రాపర్గా బాంగ్డా ట్రూప్ వచ్చింది. అంటే బాంగ్డాకి వాళ్ళు ఎవరికి వాళ్ళకి తెలుసు, ప్రాపర్ బాంగ్డా వాళ్ళు అందరు వస్తున్నారు. సో ఇది అందరు సొసైటీ కోసం, పబ్లిక్కి మా పంజాబీలు ఎట్లా లైఫ్కి లివ్ చేస్తారు, ఎట్లా ఎంజాయ్ చేస్తారు, ఎట్లా జీవితం మాది ఉంటుంది, ఈ దీనిలో మేము అందరు సెలబ్రేషన్స్ మీకు. సో మీ అందరితో ఈ సహయోగం అనుకుంటున్నాము, మీరు సహయోగం ఇస్తామని మాకి. Thank you.
సరే.